ఎమ్మెల్యేలుగా వైకాపా నేతలు ఇప్పటికే తమ ప్రతాపం చూపించారు. నియోజకవర్గాల్లో అనేక సమస్యలున్నా పరిష్కరించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అయినా మళ్లీ వారినే అభ్యర్థులుగా పోటీలో నిలపడమే కాకుండా సౌమ్యులు, జెంటిల్మెన్, మంచివాడు అంటూ వెళ్లిన ప్రతి చోట జగన్ పొగడటాన్ని చూసి స్థానికులు నోరెళ్లబెడుతున్నారు. వీళ్లందరూ సౌమ్యులట, మంచివాళ్లట, చెప్పినోడికి లేకపోతే వినేవాళ్లం మనకైనా కాస్త మంచి చెడు ఉండొద్దు అంటూ వెటకారంగా మాట్లాడుకుంటున్నారు.
మమకారం పంచే గోదావరి జిల్లాలు వెటకారానికి పెట్టింది పేరు. అయ్ బాబోయ్, చాలా గొప్పోరండి మీరంటే అందులో చాలా వెటకారం ధ్వనిస్తుంది. ఆ పొగడ్తలోనే తెగడ్త కూడా మిళితమై ఉంటుంది. ఇది నరనరాన వంట పట్టించుకున్న ఆ ప్రాంతంలో మంగళవారం ముఖ్యమంత్రి జగన్ వైకాపా తరపున ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులను పరిచయం చేస్తూ వారిని పొగిడిన తీరులో స్థానికులకు వెటకారం కూడా కనిపించింది.
భీమవరం నుంచి మీ లోకల్ హీరో సీనన్న నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, మీ అందరికీ కూడా మంచి చేస్తాడు. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మంచి కూడా నేను చేయిస్తా. సీనన్నకు మీ అందరి మంచి మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు సీనన్నపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా.
భీమవరం ఎమ్మెల్యే ప్రస్తుత వైకాపా అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ను ముఖ్యమంత్రి జగన్ ఏకంగా లోకల్ హీరో అని పొగిడేశారు. భీమవరం నియోజకవర్గంలో గత ఐదేళ్లలో సాగిన అనేక వ్యవహారాలను ప్రజలు గుర్తు చేసుకుంటూ ఆయన హీరోనా అని ఆశ్చర్యపోతున్నారు. తెదేపా ప్రధాన కార్యదర్శి లోకేష్ పర్యటనకు వచ్చినప్పుడు ఆ ఊళ్ళో గొడవ జరిగింది. కొందరు అల్లర్లు సృష్టించారు. అయినా తిరిగి తెదేపా వారిపైనే కేసులు పెట్టారు. డెబ్బై ఏళ్లు దాటిన ఒక మహిళా నాయకురాలు అక్కడికి వచ్చి రాళ్లు వేసినట్లు కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఆవిడ రాళ్లు వేయడమేమిటని నవ్వుకునే పరిస్థితి ఏర్పడింది ఈ సౌమ్యుడు నాయకత్వం వహించిన నియోజకవర్గంలోనే. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకచోట జనసేన గెలిస్తే అధికార పార్టీ వారు కర్రలు రాడ్లతో దాడికి వెళ్లింది కూడా ఈ సౌమ్యుడి పాలనలోనే. అలాగే ఇక్కడ సెటిల్మెంట్ల ఆరోపణలు ఉన్నాయి. కొందరిపై రౌడీ షీట్లు మాయమైపోయిన ఉదంతాలు ఉన్నాయి. అంతేకాదు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భీమవరంలో ఇల్లు కట్టుకుందామనుకుంటే భయపడి ఎవరూ భూమి అమ్మేందుకు ముందుకు రాలేదు. అలాంటి చోట గ్రంథి శ్రీనివాస్లో ముఖ్యమంత్రి జగన్ కు మంచితనం ఏ మాటన కనిపించిందో అంటూ స్థానికులు పెదవి విరుస్తున్నారు.
తాడేపల్లిగూడెం నుంచి కొట్టన నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, కాస్త అప్పుడప్పుడు కొద్దిగా నోరు కొంచెం కటువు అనే పేరుంది, కానీ మనసు మాత్రం వెన్న. మంచి చేస్తాడు మీ అందరికీ. మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు కొట్టన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
నిజానికి తాడేపల్లిగూడెంలో ఇల్లు కట్టుకోవడమే కష్టమైన పరిస్థితిగా ఐదేళ్లుగా ఇక్కడి ప్రజలు చూస్తున్నారు. ఇల్లు కట్టుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు. రియల్ ఎస్టేట్ పూర్తిగా మందగించింది. ఇందుకు కారణాలు ఈ సౌమ్యుడైన కొట్టు సత్యనారాయణకు తెలిసినా చక్కదిద్దలేదు. అయినా కొట్టు ప్రజలందరికీ మంచి చేస్తాడు అని జగన్ ప్రకటించారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఏం జరిగిందో తలుచుకుని జనం అవాక్కవుతున్నారు. ఇక్కడ జరిగిన టీడీఆర్ బాండ్ల కుంభకోణము చర్చనీయాంశమవుతోంది. ప్రజాధనం కోట్లలో ఇక్కడ దుర్వినియోగమైంది. ఇందుకు బాధ్యులు ఎవరో కొట్టు సత్యనారాయణకు తెలియదా అని జనం ప్రశ్నిస్తున్నారు.
నర్సాపురం నుంచి ప్రసాద్ నిలబడతా ఉన్నాడు. నాకు మంచి స్నేహితుడు అని కూడా చెప్తా. నిజంగా మంచివాడు, మనిషిలో క్యారెక్టర్ ఉంది. ఇలాంటి వాడు రాజకీయాలలో ఏ పొద్దైనా కూడా ప్రజలకు మంచి చేస్తాడు. చేయగలిగిందంతా కూడా మంచి చేశాడు. రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు, చేయిస్తా. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు ప్రసాద్ పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
నరసాపురం నియోజకవర్గంలో ఎస్ అండ్ డి పట్టా జిరాయితీ భూములపై కొందరి కన్నుపడింది. రైతులను భయపెట్టి కొందరు చాలా తక్కువ ధరకు రెండు వందల ఎకరాలను కొనిపించారు. నిబంధనలకు విరుద్ధంగా ఆ భూమిని క్రమబద్ధీకరించేందుకు కొందరు ప్రభుత్వ యంత్రాంగంపైన ఒత్తిడి తెచ్చారు. నియోజకవర్గంలో ఇన్ని వ్యవహారాలు జరుగుతున్నా ఏమాత్రం తొనకని బెనకని మంచివాడు, అందరికీ మంచి చేసే అలాంటి ప్రసాదరాజును జగన్ పొగడటాన్ని చూసి ప్రజలు విస్తుపోతున్నారు. కోవిడ్ సమయంలో రోగులకు, పేదలకు భోజనాలు, సేవా కార్యక్రమాల పేరుతో ఇక్కడ కొందరు పెద్ద దందా చేశారు. భారీగా విరాళాలు వసూలు చేసి ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. ఇలాంటివి అనేకం సాగుతున్నా ఆయన ఏమాత్రం పట్టించుకోనంత మంచి చేసేవాడు ప్రసాదరాజు అన్న వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి.
తణుకు నుంచి కారుమూరి నాగేశ్వరరావు నిలబడతా ఉన్నాడు. మనిషి గంభీరంగా కనిపిస్తాడు కానీ మనసు మాత్రం వెన్నే. మీ అందరి చల్లని దీవెనలు, ఆశీస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
ఇక ఈయనైతే రైతులను ఎర్రిపప్పలు అనేంత సౌమ్యుడు. అలాంటి కారుమూరి మనసు వెన్న అని ముఖ్యమంత్రి కితాబు ఇవ్వడం విశేషం. తణుకులో జరిగిన వందల కోట్ల టీడీఆర్ బాండ్ల కుంభకోణం రాష్ట్రాన్ని కుదిపేసింది, ఎందరికో నష్టం కలిగించింది. తణుకు ప్రజాప్రతినిధిగా అప్రమత్తమై ఇలాంటివి నిరోధించాల్సింది పోయి ఇతరత్రా విమర్శలు మూటగట్టుకున్నారు. అంతేకాదు, మొదటి నుంచి ఆయనతో ఉన్న పలువురు వైకాపా నాయకులు కారుమూరి వ్యవహార శైలి నచ్చక దూరమయ్యారు. అలాంటి నాయకుడి మనసు వెన్న అని జగన్ కితాబివ్వడం ప్రజల్లో చర్చనీయాంశమవుతోంది.